ఎవరైనా ఒక్క ఉద్యోగ బాగున్నాడా ఇక్కడే పోలీసులు ఉన్నారు పోలీసులు మీకు కూడా ఒక్క విషయం నేను చెప్తున్నా జగన్ దెబ్బకు రాష్ట్రంలో మొత్తం భ్రష్టు పట్టించే పరిస్థితి వచ్చాడు ఒక రంగం కాదు అన్ని రంగాలు దెబ్బ తిన్నాయి ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అంటే భద్రత గ్యారంటీ ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అంటే అభద్రత జీవితానికి గ్యారంటీ లేని పరిస్థితి ఈ రోజే విశాఖపట్నంలో ఒక సంఘటన జరిగింది ఎస్పీఎస్ కానిస్టేబుల్ గా ఉన్న శంకర్ రావు ఒక కానిస్టేబుల్ ఇతను తీవ్రమైన ఒత్తిళ్లతో ఆర్థిక ఇబ్బందులతో తుపాకీ కాల్చుకొని చనిపోయే పరిస్థితికి వచ్చాడు నేను ఇక్కడ పోలీసులు అందరూ ఉన్నారు మిమ్మల్ని కూడా అడుగుతున్నా మీకు ఇవ్వాల్సిన నిధులు ఇచ్చారా అని అడుగుతున్నా ఇంకో పక్క మీరు చూస్తే సరెండర్ లీవులు పెండింగ్ పెట్టాడు డిఏ పెండింగ్ పెట్టాడు టీఏ పెండింగ్ పెట్టాడు పిఆర్సి రావాల్సిన డబ్బులు ఇవ్వడం లేదు కడాన ప్రావిడెంట్ ఫండ్ వాళ్ళ సొంత డబ్బుల్ని వాళ్ళకి ఇచ్చేది కూడా పెండింగ్ పెడితే ఆర్థిక ఇబ్బందుల్లో పడి శంకర్రావు ఏం చేయాలో దిక్కు తెలియకుండా తుపాకుంటే ఆ తుపాకీతో కాల్చుకొని చనిపోయాడంటే తమ్ముళ్ళు రేపు మన పరిస్థితి ఏంటో మళ్ళా దుర్మార్గులు వస్తే ఏమవుతుందో ఆలోచించమంటున్నా నా ఆవేదన ఒకటి మిమ్మల్ని అడుగుతున్నా ఈ కుండే వాళ్ళందరినీ గంగ గన్నవరంలో గంజాయి ఉందా లేదా తమ్ముళ్ళు చెప్పండి ఉందా లేదా ఒక పక్క జే బ్రాండ్ మద్యం ఇంకో పక్క ఆడబిడ్డలో మీరు గుర్తుపెట్టుకోవాలి గంజాయ్ రెండోది డ్రగ్స్ అని పెట్టారు ఏమైపోతుంది ఈ రాష్ట్రం పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు సినిమాల్లోనే కాకుండా సమాజంలో కూడా మంచిని కోరుకునే మంచి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం తెలివైన ప్రజానీక ఉండే రాష్ట్రం వనరులుండే రాష్ట్రం గోదావరి కృష్ణ పవిత్రమైన నదులుండే రాష్ట్రం సుదీర్ఘ తీర ప్రాంతం ఉండే రాష్ట్రం దేశానికి అన్నపూర్ణ గోదావరి డెల్టా కృష్ణా డెల్టా అలాంటి ప్రాంతంలో మీరు ప్రపంచం అంతా పోయి బ్రహ్మాండంగా రాణించే పరిస్థితికి వచ్చారు ఇక్కడ గంజాయి బారిన పడి మన యువత చెడుదారిన పడే పరిస్థితి వచ్చారంటే దీనికి కారణం ఈ ప్రభుత్వం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మా ఆలోచన మా బాధ మీ ఆలోచిస్తున్నాం రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచిస్తున్నాం ఒక దుర్మార్గమైన ప్రభుత్వం నుంచి ప్రజల్ని కాపాడుకోవాలనే ఆలోచనతో ఈ రోజు మూడు పార్టీలు కలిసి వచ్చాం మూడు జెండాలు వేరు